ఓం నమః శివాయ. స్వయంభూ ఆలయాలు కూడా ఇక్కడ మాధవస్వామి ఆలయం, అదేవిధంగా శివాలయం, మల్లికార్జున స్వామి ఆలయం, అదేవిధంగా ఉపాలయాలు కూడా ఉన్నాయి. కాలభైరవుడు దేవతలు యొక్క ఆలయాలన్నీ సందర్శించాం. అందరూ కూడా దర్శించాం.
విశాఖపట్నంలోని మాధవధారలో ఉన్న శ్రీలీలా మాధవ స్వామి దేవస్థానం అత్యంత పురాతనమైన మరియు విశిష్టమైన చరిత్ర కలిగిన దేవాలయం. ఇది సింహాచలంలో వెలసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానానికి ఉప ఆలయంగా ఉంది. ఈ ఆలయ స్థల పురాణం మరియు విశేషాలు ఇక్కడ ఉన్నాయి. స్థల పురాణం మరియు పురాతన చరిత్ర: ఈ ఆలయం శతాబ్దాల నాటిదని, సింహాచలం దేవస్థానం వలె పురాతనమైనదని నమ్ముతారు. ఒక కథనం ప్రకారం, ఈ ఆలయం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి చారిత్రక ప్రాధాన్యతను కలిగి ఉంది. ఇక్కడి మాధవ స్వామి విగ్రహం స్వయంభువు అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ విగ్రహం చాలా శక్తివంతమైనదని, ఇక్కడ ప్రార్థనలు చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. మాధవధార పేరు వెనుక కథ: ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో సహజ సిద్ధమైన నీటి ధార ఉంది. ఈ ధారకు మాధవ స్వామి ఆలయానికి సంబంధం ఉంది. ఈ నీటి ధార అంతులేనిదని, దాని మూలం రహస్యంగా ఉంటుందని స్థానికుల నమ్మకం. సింహాచలం మెట్ల మార్గం: పూర్వకాలంలో సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి భక్తులు ఇక్కడి మాధవస్వామి ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాతే కొండపైకి మెట్ల మార్గం, గిరి ప్రదక్షిణ మార్గం ద్వారా వెళ్లేవారు. అయితే కాలక్రమేణా ఇతర మార్గాలు అందుబాటులోకి రావడంతో ఈ మార్గం వినియోగం తగ్గింది. రహస్య సొరంగం: పురాతన కాలంలో, ముఖ్యంగా పురూరవ చక్రవర్తి కాలంలో ఈ ఆలయం వద్ద ఒక రహస్య సొరంగ మార్గం ఉండేదని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయ ప్రాంగణంలో మాధవ స్వామితో పాటు శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రపాలకునిగా మరియు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ సమయంలో ఈ ఆలయం ఒక ముఖ్యమైన మైలురాయిగా ఉంటుంది. ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో సందర్శిస్తారు. ఈ ఆలయం దట్టమైన పచ్చని వాతావరణం మరియు కొండల మధ్య ప్రశాంతమైన ప్రదేశంలో ఉంది. ఇది భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి వార్షిక గిరి ప్రదక్షిణ సమయంలో ఈ మాధవస్వామి ఆలయం ఒక ముఖ్యమైన ఆగు ప్రదేశం. లక్షలాది మంది భక్తులు తమ ప్రదక్షిణను ఈ ఆలయాన్ని సందర్శించకుండా పూర్తి చేయరు. సంక్రాంతి పండుగలో భాగంగా వచ్చే కనుమ రోజున ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున విశాఖపట్నం చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు.
ఇక్కడ నుంచి సింహాచలం వెళ్ళడానికి కూడా దారి ఉంది.
ఇలా కూడా మెట్ల ద్వారా ఒక గంట జర్నీ పడుతుందట, వెళ్ళవచ్చు. మార్గం మాధవధార నుంచి సింహాచలం. ఉపాలయం వేణుగోపాల స్వామి ఆలయం, సింహాచలం దేవస్థాన ఉపాలయాలు ఇవన్నీ కూడా అంతా కూడా మాధవధారలోనే ఉంటాయి. ఆలయం మూసివేయబడింది. బయట నుంచి నమస్కారం చేసుకుని యాగశాల, ఇదే విధంగా అన్నదానానికి మరియు ప్రసాద వితరణకి కూడా ఇక్కడ ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.